హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ Apurvavastuvu. పూర్వం విదర్భ దేశాన్ని పరిపాలించిన ఒక రాజు తనకు అపూర్వ వస్తువు కానుక ఇచ్చిన వారికి ఏటా పదివేల బంగారు నాణాలు బహుమానం ఇచ్చేవాడు. ప్రవరుడు అనే మంత్రవైద్యుడు ఆ రాజ్యంలో ఉండేవాడు. ఆయన చాలా కాలం కృషి చేసి ఒక అద్భుత రసాయనం తయారు చేశాడు. దాన్ని తాగుతూ ఎవరు ఏ రూపం తలుచుకుంటే ఆ రూపం పొందుతారు. అయితే అలాంటి వాళ్లకు యథారూపం కావాలంటే ఆ రసాయనానికి విరుగుడు వెయ్యాలి. ఆ విరుగుడు మందు తయారు చెయ్యటం వైద్యుడికి సాధ్యపడలేదు. అందుచేత ఆయన తన అద్భుత రసాయనాన్ని ఎవరిపైనా ప్రయోగించక రాజుగారితో దాన్ని గురించి చెప్పి ఒక సంవత్సరం రాజుగారి బహుమానం పొందటానికి ఆ రసాయనాన్ని ఒక గిన్నెలో పోసి తెచ్చి రాజుగారికి చూపించాడు. ఆయన రాజుతో ఆ రసాయన ప్రభావం గురించి చెప్పి, మహారాజా, దీనికి విరుగుడు తయారు చేయటానికి ఒక వస్తువు నాకు దొరకలేదు. అందుచేత దీన్ని ఇంతవరకు ఎవరి మీద ప్రయోగించలేదు. తమరు దీన్ని ఈ ఏడు అపూర్వ వస్తువుగా పరిగణించి నాకు బహుమానం ఇప్పించితే నేను ధన్యుణ్ణి అవుతాను అన్నాడు. దీన్ని పరీక్షించకుండా అపూర్వ వస్తువని ఎలా తెలుసుకోవటం? నీ కొడుకు చేత తాగించి దీని ప్రభావం నిరూపించు అన్నాడు రాజు. వైద్యుడి కొడుకును తీసుకురమ్మని ఆయన భటులతో అన్నాడు. వైద్యుడు వద్దని ఎంత లబలబలాడినా మందు ప్రభావం చూడాలన్న కుతూహలంతో రాజు వినిపించుకోలేదు. వైద్యుడి కొడుకు పన్నెండేళ్లవాడు వచ్చాడు. రాజు వాడితో, నీకు పక్షి అయ్యి ఎగరాలని ఉన్నదా? జింక అయి పరిగెత్తాలని ఉన్నదా? ఏనుగు కావాలని ఉన్నదా? ఏదో ఒకటి కోరుకుంటూ ఈ మందు తాగు అన్నాడు. వైద్యుడు వద్దు వద్దు అంటూ గిలగిల్లాడాడు. ఎందుకు చింతిస్తావు? విరుగుడు మందు కనిపెట్టి నీ కొడుక్కు యథారూపం కలిగించు. నీకు మరొక బహుమానం మళ్ళీ ఇస్తాను అన్నాడు రాజు. వైద్యుడి కొడుకు జింక రూపం తలుచుకుంటూ మందు తాగి జింకగా మారిపోయాడు. వైద్యుడు వలవలా ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తావు? బహుమానం తీసుకో, విరుగుడు మందు వెంటనే కనిపెట్టు అన్నాడు రాజు వైద్యుడితో. దానికి కావలసిన ఒక వస్తువు దుర్లభం అన్నాడు వైద్యుడు. ఏమిటా వస్తువు అన్నాడు రాజు.
యాభై ఏళ్ళు దాటి రాజవంశంలో పుట్టి రాజుగా ఉన్నవాడి కుడి కన్ను కావాలి. అది దొరికితేనే గాని విరుగుడు మందు తయారు కాదు అన్నాడు వైద్యుడు. అంతే గదా, నా శత్రువైన కోసలరాజు యాభై ఏళ్ళు మించినవాడే. నేను అతడి మీద దండెత్తిపోయి అతణ్ణి చెరపట్టి అతడి కుడికన్ను పీకి నీకు ఇచ్చేస్తాను, తొందరపడకు అన్నాడు రాజు. మంత్రవైద్యుడు దుఃఖిస్తూ జింక అయిపోయిన తన కొడుకును తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రాజుగారి సేవకులు బహుమానాన్ని ఆయన ఇంటికి చేర్చారు. విదర్భ రాజుకు కూడా పన్నెండేళ్ల కొడుకున్నాడు. అతను వైద్యుడి కొడుకు ఒకే గురువు దగ్గర చదువుకుని గాఢ స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఒకరోజు రాజు కొడుకు తన మిత్రుడి కోసం వైద్యుడి ఇంటికి వెళ్ళినప్పుడు వైద్యుడు, ఈ దిక్కుమాలిన మందుతో నేను వంశనాశనం తెచ్చిపెట్టుకున్నాను నాయనా అంటూ రాజకుమారుడికి మందు చూపించాడు. రాజు కొడుకు తాను కూడా జింక అయిపోయి తన మిత్రుడితో సమానం కావాలని తీవ్రమైన కోరిక కలిగి అలాగే కోరుకుంటూ ఆ రసాయనం కాస్త తాగాడు. వెంటనే అతనికి కూడా జింక రూపం వచ్చేసింది. అతనితో వచ్చిన సేవకులు జింకను వెంటబెట్టుకుని రాజు వద్దకు తిరిగి వెళ్ళారు. తన కొడుకు కూడా జింక అయిపోయేసరికి రాజుకు మిన్ను విరిగి మీద పడ్డట్టయింది. ఆయన ప్రగల్భాలు పలికాడే గాని కోసలరాజును జయించే శక్తి ఆయనకు లేదు. కోసలరాజును పట్టుకోవడం కాదు గదా, యుద్ధంలో ఎదిరించే శక్తి కూడా విదర్భ రాజుకు లేదు. వైద్యుడి కొడుకు జింకగా మారితే రాజుకు ఏమంత బాధ అనిపించలేదు గాని తన కొడుకే అలా అయ్యేసరికి విరుగుడు మందు కోసం తాను తొందర పడవలసి వచ్చింది. విదర్భ రాజు తనకు కూడా యాభై ఏళ్ళు దాటాయి గనక తన కుడికన్ను పీకి వైద్యుడికి ఇచ్చాడు. విరుగుడు మందు తయారయింది. రాజు కొడుకు వైద్యుడి కొడుకు తిరిగి మామూలు రూపు పొందారు. ప్రగల్భాలు పలికినందుకు రాజు మాత్రం ఒంటికన్నువాడయ్యాడు. ఇదండి Apurvavastuvu అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. రాజనీతి అనే కథ విందాం. పూర్వం కోసల దేశాన్ని కుటిలసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజ్యాన్ని ఆనుకుని మణిపురం అన్న చిన్న రాజ్యం ఉండేది. దానికి రాజు కేశవసేనుడు. అతను నామమాత్రపు రాజు. ప్రజల్లో అతనికి ఏమీ పలుకుబడి లేదు. ఐదు గ్రామాలు చేరి ఆ రాజ్యం అయ్యింది. ఐదు గ్రామాలలోనూ ఐదుగురు జమీందారులు ఉండేవారు.
ఈ పరిస్థితిలో ప్రతి జమీందారుకు తానే దేశానికి రాజు కావాలన్న ఆశ ఉండేది. వాళ్ళందరూ ఒకరికి తెలియకుండా ఒకరు తమ కోరిక నెరవేరటానికి కుటిలసేనుడి సహాయం కోరారు. వాళ్ళ సహకారంతో కోసల రాజు మణిపుర రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కుటిలసేనుడు రాజనీతి బాగా తెలిసినవాడు. మనుషులను తన అవసరానికి ఉపయోగించుకుని అవసరం తీరగానే వదిలివెయ్యటం అతనికి తెలుసు. ఐదుగురు జమీందారులు ఏ ఉద్దేశంతో తనకు సహాయం అందజేశారో అతను సరిగ్గా గ్రహించాడు. ఆ సంగతి అలా ఉండగా కోసలరాజు అధీనంలోకి వచ్చేటప్పటికి మణిపుర రాజ్యం చాలా హీనస్థితిలో ఉన్నది. అసలే బీదదేశం. అది ఐదుగురి చేతుల్లో ఉన్న కారణంగా ఏమాత్రమూ అభివృద్ధి చెందే అవకాశం లేకపోయింది. వాళ్ళ ద్వారానే రాజ్యాన్ని బాగు చేయించాలని కుటిలసేనుడు నిశ్చయించాడు. అతను ఐదుగురు జమీందారులను పిలిచి ఇలా అన్నాడు. నాకు మీరు ఐదుగురు సహాయం చేశారు. అందుకు కృతజ్ఞతతో మీలో ఒకరికి మణిపుర సింహాసనాన్ని కట్టబెట్టాలని నిశ్చయించాను. కానీ నేను మీలో ఎవరిని రాజుగా నిర్ణయించినా మిగిలిన నలుగురికి అన్యాయం చేసిన వాణ్ణి అవుతాను. అందుచేత ఈ నిర్ణయం మీ దేశ ప్రజలకే వదులుతాను. మీ గ్రామ సభల వాళ్ళు రాజును ఎన్నుకునే ఏర్పాటు త్వరలోనే చేస్తాను అన్నాడు. ఈ మాట వినగానే జమీందారులు ఆలోచనలో పడ్డారు. ఎవరి గ్రామ సభ వారి పూర్తి ఆధీనంలో ఉన్నది. మిగిలిన వాటిని ఎలా కూడగట్టుకోవటం? ప్రతి జమీందారు తన కింద ఉండే గ్రామాన్ని వదిలి మిగిలిన నాలుగు గ్రామాల అభివృద్ధికి దీక్షగా కృషి ప్రారంభించాడు. ఐదుగురిది ఒకటే ఆలోచన, ఎన్నికల్లో నెగ్గి రాజు కావాలి. డబ్బు మంచినీరులాగా ప్రవహించింది. ఆలయాలకు ఏనాడూ లేని శోభ వచ్చింది. కొత్త బావులు, చెరువులు వచ్చాయి. రహదారులు బాగుపడ్డాయి. దేశానికి కొత్త వన్నె వచ్చింది. ప్రతి గ్రామంలోనూ తమ జమీందారు పట్ల ద్వేషము, మిగిలిన జమీందారు పట్ల అభిమానము పెరిగింది. కొద్ది మాసాల అనంతరం కుటిలసేనుడు ఐదుగురు జమీందారులను పిలిచి ఇలా అన్నాడు. మా గూఢచారుల ద్వారా నాకు తెలియవచ్చింది ఏమంటే, మీకెవరికీ మీ గ్రామ ప్రజల్లో పలుకుబడి ఉన్నట్టు కనిపించలేదు. మీ కింద ఉన్న ప్రజలే మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తున్నారు. మీలో ఏ ఒక్కరూ దేశానికి రాజు అయ్యేటందుకు అర్హుడుగా కనిపించలేదు. అందుచేత ఎన్నికల ఆలోచన కట్టిపెట్టి ప్రస్తుతం ఉన్న మా ప్రతినిధినే మణిపుర రాజ్య పాలకుడిగా నియమిస్తున్నాము. ఐదుగురు జమీందారులు తమకున్నదంతా ఖర్చు చేసేసి రాజు కాలేకపోయారు. వారు చేసిన కుట్ర, వారి దురాశ వారిని సాధారణ పౌరులుగా చేసేశాయి. ఇదండి రాజనీతి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.